ఇది కాంగ్రెస్ పత్రిక, ప్రజలారా గుర్తుపెట్టుకోరు. పొద్దుగాల లేస్తే కాంగ్రెస్తోని సంకనాకేటువంటి పత్రిక. వీళ్ళ ఓనర్ ఏ పార్టీలో ఉంటే, ఇంకో ఈయన ఉన్నాడు, ఈయన మారిన పార్టీలు ఇప్పుడు మీకు చెప్తా చూడరు ఒకసారి. ఈయన ఏ పార్టీలు మారినంటే తెలంగాణ రాకముందు కాంగ్రెస్ పార్టీలో ఉండే, ఫస్ట్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, కాంగ్రెస్లో ఉన్నాడు. కాంగ్రెస్ నుంచి అప్పుడు టీఆర్ఎస్లోకి పోయిండు, మళ్ళీ టీఆర్ఎస్ నుంచి మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చిండు, మళ్ళీ కాంగ్రెస్ నుంచి 2018 నుంచి ఆ టైంలో మళ్ళీ టీఆర్ఎస్లోకి పోయిండు, టీఆర్ఎస్ నుంచి మళ్ళీ బీజేపీలోకి పోయిండు, బీజేపీ నుంచి మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చిండు. రేపు ఇప్పుడు ప్రస్తుతానికి కాంగ్రెస్లో ఉన్నాడు. ఎన్ని పార్టీలు మారిండు? 1 2 3 4 5 6, 6 సార్లు పార్టీ మారిండు ఈ మహానుభావుడు. 6 సార్లు పార్టీ మారినప్పుడల్లా ఈ వీ6 అని పరిస్థితి ఏం తెలుసా? ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నాడు కాబట్టి ఫస్ట్ కాంగ్రెస్ భజన చేయాలి, తర్వాత మళ్ళీ కాంగ్రెస్ నుంచి టీఆర్ఎస్లోకి పోయిండు కదా, మళ్ళీ టీఆర్ఎస్ భజన చేయాలి, మళ్ళీ టీఆర్ఎస్ నుంచి మళ్ళీ కాంగ్రెస్ పోయిండు కదా, మళ్ళీ కాంగ్రెస్ భజన చేయాలి, మళ్ళీ కాంగ్రెస్ నుంచి మళ్ళీ టీఆర్ఎస్ పోయిండు కదా, మళ్ళీ టీఆర్ఎస్ భజన చేయాలి. ఈ వెలుగుది కానీ వీ6 కానీ రెండింటిది ఇదే పరిస్థితి. మళ్ళీ టీఆర్ఎస్ నుంచి బీజేపీకి పోయిండు కదా, అప్పుడు మొత్తం గుజరాత్ సంకనాకాలి. మళ్ళీ బీజేపీ నుంచి మళ్ళీ కాంగ్రెస్ పోయిండు కదా, మళ్ళీ కాంగ్రెస్ భజన చేయాలి. ఇప్పుడు ఈయన బతికెట్లా ఉంటుంది అంటే ఇక లంచానికి మంచము బజార్లో మన బతుకుంటే చూసినా గట్ల ఉంటుంది. వీ6 ఉంది. ఈయన రాసే వార్త ఎట్లుంటాయి అంటే ఇట్లా ఉంటాయి. ఒకటే వీ6, ఒకటే వెలుగు పేపరు. ఈయన ఎన్నిసార్లు పార్టీలు మారితే అన్నిసార్లు భజన చేయాలి అన్ని పార్టీలకు. మళ్ళా ఇగో ఈ రోజు రాసిన వార్తకు ఈ రోజు రాసిన వార్తకు అసలు పొంతనే ఉండదు. అంటే ఇవాళ కాళేశ్వరం తప్పు అని రాసిన అనుకో, ఇది కాళేశ్వరం ఒప్పు అని రాస్తాడు. ఇక్కడ తప్పు అవుతుంది, ఇక్కడ ఒప్పు అవుతుంది. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక ఒప్పు తప్పు మళ్ళీ అవుతుంది. ఇట్లా ఇట్లా పార్టీకి తగ్గట్టుగా అభిప్రాయం మారిపోతూ ఉంటుంది. ఈయన ఎందుకంటే గోడ మీద పిల్లి ఈయన బ్రాండ్ అంబాసిడర్ అనమాట. గోడ మీద పిల్లి ఎంతనో ఆ పిల్లి కూడా సిగ్గుపడుతుంది కావచ్చు నాకు తెలిసి. అంతకంటే ఎక్కువ మంచి అద్భుతమైనటువంటి జంపింగ్ జపాంగ్ లీడర్ అయినా పాపం వాస్తవానికి ఈయన మొదటి నుంచి కాంగ్రెస్లోనే ఉన్నాడు, అప్పుడు ఇప్పుడు కూడా అదే కాంగ్రెస్లో ఉన్నాడు. ఈయన ఏ పార్టీ మారలే ఇప్పటిదాకా. ఒకసారి రెండు సార్లు ఇంకా బీఎస్పీ నుంచి టికెట్ ఇవ్వకపోతే పోటీ చేసిండు, కానీ ఎక్కడ కూడా పార్టీ మారలే. ఈయన మాత్రము ఊసర వెళ్ళి ఎన్ని రంగులు మారుతుందో అన్ని పార్టీలు మార్చిండు. ఇది ఈయన కథ వీ6. ఇక నేను చెప్పాలంటే పుంకాను పుంకాను ఉంటుంది. ఒక జోకర్ ఎట్లా ఉంటుందో వీ6 చూపించాలి మనం, అట్లా ఉంటుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది వ్యవహారం.